పరీక్షిత్తు పశ్చాత్తాపపడి గంగానది తీరంలో ఉన్నాడని విని వ్యాసదేవుని కుమారుడైన శ్రీ శుకదేవ గోస్వామి అవధూత వేషంలో అక్కడకు వచ్చాడు. పరీక్షిత్తు శుకదేవునికి నమస్కరించి మరణం ఆసన్నమై ఉన్నవాడు చేయవలసింది ఏమిటో వివరింపమని అడుగుతాడు. అప్పుడు పరీక్షిత్తుకు శుకదేవుడు భాగవతాన్ని చెప్పడం ప్రారంభిస్తాడు. ఆ విధంగా భాగవతంలో అవతార లీలల గురించి పూర్తి చేసి శుకదేవుడు కృష్ణలీలల గురించి చెప్పడం మొదలుపెట్టాడు. తల్లి గర్భంలో తనను రక్షించింది, రణరంగంలో తన తాతలను అడుగడుగునా కాపాడింది కూడా ఆ దేవదేవుడే అని పరీక్షిత్తు చెప్పాడు. రాజ్యంతో పాటు సమస్తాన్ని విడిచిపెట్టి కేవలం కౌపీనాన్ని ధరించి గంగా నది తీరంలో శుకదేవ గోస్వామి చెప్తున్న భాగవతాన్ని విని కృష్ణధామాన్ని, అంటే కృష్ణుడు ఉండే ప్రదేశాన్ని చేరాడు. ఈ విధంగా భాగవతాన్ని విన్న తర్వాత ఇక తక్షకుని భయమే లేదని, నా అజ్ఞానం నశించిందని పరీక్షిత్తు తెలిపాడు. తరువాత పరీక్షిత్తును ఆశీర్వదించి శుకదేవ గోస్వామి వెళ్ళిపోయారు. ఆ తరువాత ధ్యానంలో నిమగ్నుడైన పరీక్షిత్తు దగ్గరికి బయలుదేరిన తక్షకునికి కశ్యపముని కనిపిస్తాడు. తక్షకుని విషాన్ని కూడా విరుగుడు చేసే అంతటి శక్తిమంతుడు కశ్యపుడు. తక్షకుడు ఒక చెట్టుని కాటువేస్తే అది భస్మమైంది. కానీ కశ్యపుడు దానికి తిరిగి జీవం పోసి తన యోగ శక్తిని నిరూపించుకుంటాడు. అది చూసిన తక్షకుడు అతనికి కొంత బహుమానమిచ్చి పరీక్షిత్తును కాపాడే ప్రయత్నం నుంచి విరమింపజేస్తాడు. కామరూపి అయిన తక్షకుడు బ్రాహ్మణ వేషంలో పరీక్షిత్తును సమీపించి ఆ రాజును కాటువేస్తాడు. ఆ సర్ప విషానికి పరీక్షిత్తు దేహం క్షణంలో దగ్ధమవుతుంది. ఈ విధంగా పరీక్షిత్తు జన్మించే సమయంలో శ్రీకృష్ణుని ప్రత్యక్షంగా దర్శించాడు. అలాగే మరణం ఆసన్నమైనప్పుడు కూడా అతడు శ్రీకృష్ణుని నామరూపంలో, లీలా రూపంలో దర్శించాడు.